B S R వార్తలకు స్వాగతం. ప్రణాళిక లేని నిర్మాణాలు చేపట్టి ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు. గడ్డం వెంకటేష్, DYFI జిల్లా కార్యదర్శి. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ఆసియా ఖండంలోనే అతిపెద్ద కాలనీలో ఉన్న అర్బన్ కాలనీలో రైల్వే స్టేషన్ వద్ద అండర్పాస్ రోడ్డు నిర్మాణం ప్రణాళికబద్ధంగా లేదని, ప్రణాళికబద్ధంగా లేని నిర్మాణాలు చేపట్టి ప్రజలను ఇబ్బంది పెట్టడం సరైన విధానం కాదని DYFI జిల్లా కార్యదర్శి గడ్డం వెంకటేష్, urban colony development forum అధ్యక్షులు షేక్ రియాజ్ అన్నారు. ఆదివారం నిర్మాణం పూర్తయిన అండర్ పాస్ రోడ్డు నిర్మాణాన్ని పరిశీలించి అనంతరం వారు మాట్లాడుతూ, ఆర్భాటాల కోసం, ప్రచారాల కోసం ప్రజలను ఇబ్బంది పెట్టే నిర్మాణాలు చేపట్టడం సరైన విధానం కాదని, గతంలోనే స్థానిక కాంట్రాక్టర్కు, మున్సిపల్ కమిషనర్కు నిర్మాణం అనేది ప్రణాళికబద్ధంగా చేపట్టాలని, నిపుణులతో నిర్మాణం విషయంలో చర్చించి అండర్పాస్ నిర్మాణం చేపట్టడం సరైన విధానం అని తెలిపిన పట్టించుకోకుండా నిర్మాణం చేపట్టడం వల్ల చిన్నపాటి వర్షానికి చెరువుకుంటలాగా మారి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని వారు అన్నారు. అర్బన్ కాలనీ నుండి భువనగిరి జిల్లా కేంద్రానికి రావడానికి ప్రత్యామ్నాయ మార్గంగా ఉన్న railway station under pass road నిర్మాణం పూర్తయిన ప్రజలకు ఉపయోగకరంగా లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అండర్ పాసు నిర్మాణం కోసం అనేక పార్టీలు, వామపక్షాలు పోరాటాలు చేసిన నిర్మాణం పూర్తయిన ప్రజలకు ఉపయోగకరంగా లేదని వారు అన్నారు. వీరితోపాటు DYFI జిల్లా నాయకులు ఎండి సోహెల్, ఎండి సాజిద్, జావీద్, సాయి తదితరులు పాల్గొన్నారు.
బద్ధమైన నిర్మాణం చేపట్టాలని చెప్పేసి అని గతంలో చెప్పినాం. కానీ అయినా కూడా కాంట్రాక్టర్ వినకుండా ప్రణాళిక లేకుండా ఈరోజు రోడ్డు నిర్మాణం చేసిర్రు, పక్కన మోరి నిర్మాణం చేసిర్రు. ఉదయం వర్షం పడ్డది. వర్షం పడ్డప్పుడు మొత్తం రోడ్డు చూసినప్పుడు మొత్తం నీటితోటి ఒక చెరువులాగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. అనేక మంది పోరాటాల ఫలితంగా వచ్చింది అని చెప్పేసి అని అంటారు. వాస్తవమే కావచ్చు, పోరాటం చేయొచ్చు, కానీ ప్రజలకు ఉపయోగపడాలి కదా పోరాటం అనేది, నిర్మాణం అనేది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి కదా. కానీ ఈరోజు నిర్మించినటువంటి అండర్ పాస్ రోడ్ ఏదైతే ఉన్నదో ఆ రోడ్డు ఇలా ప్రజలకు నిరుపయోగంగా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నది. అంటే గతంలోనే పూర్తి ప్రణాళికతోటి డివైఎఫ్ఐగా ఓ ప్రణాళికను స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్కి ఇస్తా అని చెప్పినాం, కాంట్రాక్టర్కి ఇస్తా అని చెప్పినాం. అయినా కూడా దాన్ని పట్టించుకోలే. పట్టించుకోకుండా మీద మీద ఇలా ముందు ముందు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయని ఒక నేపథ్యంలో నిర్మాణం చేసి వదిలేసినటువంటి పరిస్థితి ఉన్నది. నిర్మాణం కూడా చూసినప్పుడు నాణ్యతా ప్రమాణాలు కూడా కనీసం పాటించలేదు నిర్మాణంలో అనేది కూడా ఇలా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకసారి మనం చూసినప్పుడు గతంలో కాంట్రాక్టర్తో మాట్లాడినా తర్వాత దీనికి సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే మనకు కారు పడుతుంది, అంబులెన్స్ పడుతుంది అని చెప్పేసి అని చెప్పారు. ఒక్కసారి వచ్చి ఇక్కడ చూడండి, మీరే అంబులెన్స్ తీసుకురండి, మీరే కారు తీసుకురండి. దీంట్లో అంబులెన్స్ పట్టినా కారు పట్టినా కూడా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. అంటే ప్రణాళిక లేనటువంటి నిర్మాణాన్ని చేపట్టడం వల్ల ఇలా అర్బన్ కాలనీకి సంబంధించినటువంటి ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉన్నది అనేది ఇలా ప్రత్యక్షంగా కనిపిస్తున్నది. అనంటే ఇలా ప్రణాళిక లేని నిర్మాణాలు చేపట్టి ఆర్భాట ప్రచారం చేసుకోవడం ఎంతవరకు సరైంది అనేది ఇలా మేము డివైఎఫ్ఐగా మేము ప్రశ్నిస్తున్నాం. అంటే గతంలోనే చెప్పినాం మేము, ఈ నిర్మాణం సరైంది కాదు, ఈ నిర్మాణం చేయడం వల్ల ఇబ్బందులు జరుగుతాయి అని చెప్పేసి అని చెప్పినాం. వచ్చేది వర్షాకాలం, ఇక్కడ ఇంకో రెండు వార్డులకు సంబంధించినటువంటి ఆ వాటర్ లైన్ కూడా మూసేసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి అక్కడ నీళ్ళు ఎక్కడ పోవాలి? ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం రూపొందించాలి. కానీ ప్రణాళిక అనేది లేకపోవడం ఇలా ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఒకసారి అధికారులు కానీ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులైనా ఇక్కడికి వచ్చి ఒకసారి దీన్ని పరిశీలన చేస్తే మీరు నిర్మాణం చేసింది సరైందా కాదనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి డివైఎఫ్ఐగా డిమాండ్ చేసేది ఏంటంటే నిర్మాణం చేసిన దాన్ని ధ్వంసం చేయమని చెప్ప మేము చెప్తలేము, కానీ ఆల్టర్నేట్ ప్రత్యామ్నాయం ఏందనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఒకసారి మోరులో చూసినప్పుడు అది ఒక చిన్నపాటి మోరిలాగా తయారైనటువంటి పరిస్థితి ఉన్నది. మీరు రోడ్డు అని వేసిర్రు సంతోషమే, కానీ అది రోడ్డు కాదు, ఇంకో డ్రైనేజీ మోరిలాగా తయారైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఒకసారి దీని మీద మళ్ళొకసారి పునఃపరిశీలన చేసి దీని ప్రత్యామ్నాయం ఆలోచించాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.